కొంపల్లి బొల్లారంలో యాభై ఆరు లక్షలకే గేటెడ్ కమ్యూనిటీలో two B H K flat. Just call.
So నమస్తే సార్. సో ఈ టైంలో ఇట్లా మాట్లాడటం కరెక్ట్ కాదని నాకు తెలుసు. బట్ ప్రా- రాజేంద్ర ప్రసాద్ గారు ప్రెస్ మీట్లో చెప్పారు.
ఆ, అంతా ఓకే.
ఎట్లా అంటే అమ్మాయి లవ్ మ్యారేజ్ చేసుకుందని ఆమెతో మాట్లాడటం నేను మానేసి అన్నట్టు చెప్పారు.
సరే.
సో ఇప్పుడు కూడా అలానే జరుగుతుంది సార్ అది?
ఆయన ప్రెస్ మీట్లో ఎప్పుడైతే ఆ మాట అన్నాడో ఆ
అవును, బాగుంటుంది.
హ్మ్.
ఒక్క క్షణమే, ఎందుకంటే నేను జర్నీ చేస్తుంటే కదా వెనకాల,
హ్మ్.
ఫుడ్ ఫుడ్ ఉండే
హ్మ్.
నేను అడిగాను ఎందుకు చెప్పావు అని,
తర్వాత లైటు, డీజేలు అన్నీ
హ్మ్.
బాధ అనిపించిందండి అన్నాడు.
ఓపెన్ అంతా బాగా మాట్లాడారు.
హ్మ్.
మళ్ళీ ఇంటికి వచ్చి అందరం కలిసి భోంచేసామే.
హ్మ్.
అదే రోజు ఆయన మాట్లాడిన రోజు వచ్చి ఇంట్లో అందరం ఇక్కడ భోంచేసి, నేను కూడా భోంచేసి ఆయనతో పాటు అప్పుడు ఇంటికి వెళ్ళాం.
టైం టైం తెలుసుకున్నారు, బాగానే ఉంది. మీడియా స్టార్ట్ అవుతాయి అన్నీ అన్నీ గుడ్ సార్.
హ్మ్.
అది బుల్షిట్ అండి. అంటే ఆయన ఆవేశంలోనూ అనుకున్న పరిస్థితుల్లోనూ ఏదో నన్నుండొచ్చేమో కానీ
క్లోజ్ చేశాడు. అన్నీ అయిపోయినాయి, ఇదంతా ఎంట్రీలు అయిపోయినాయి. లీడర్స్ కూడా ఫైనల్ అయిపోయింది.
హ్మ్.
ఆ ఎంట్రీలు అయిపోయినాయి, లీడర్స్ కూడా ఫైనల్ అయిపోయారు.
సార్ కూతురు మీద ప్రేమ లేకపోతే కూతురికి ఏమేం కావాలో అన్నీ అరేంజ్ చేశాడు సార్.
క్లోజ్.
హ్మ్.
అన్నీ అరేంజ్ చేశాడు. ఇల్లు, కారు, తన ప్రొఫెషనల్కి ఏం కావాలో అన్నీ అరేంజ్ చేశారు ఆయన.
హ్మ్.
మధ్యాహ్నం పూట భోజనాలు కూడా మా ఇంటి దగ్గర నుంచి వెళ్తాయి. I mean రాజేంద్ర ప్రసాద్ గారి ఇంటి దగ్గర నుంచి వెళ్తాయి.
ఓకే.
వాళ్ళకి భోజనాల కోసమే స్పెషల్గా మనిషిని కూడా పెట్టాడు ఆయన.
హ్మ్.
ఇంకా మా దీంట్లో మాట్లాడుకోవటం ఏముంది?
మాట్లాడుతాను, పేరు పేరు యాడ్ చేస్తే
మాట్లాడుకోవడం అనేది ఏమీ లేవు.
హ్మ్. ఓకే.
ఎవరు అర్జున్ది వాళ్ళని
మీకు ఇప్పుడు చనిపోయిన ఆమెకి మీకేమన్నా మంచి ర్యాపో ఏమన్నా మూమెంట్ ఏమన్నా ఉందా సార్?
అరే బిడ్డలాంటిదండి, బిడ్డలాంటిది.
చేస్తాను.
మా ఊళ్ళోనే పెరిగింది అమ్మాయి, మాతోనే తిరిగేది.
హ్మ్.
ఎప్పుడన్నా షూటింగ్ రావాలంటే వాళ్ళ ఫాదర్ కారు ఎక్కేది కాదు, నా కారు ఎక్కేది, అంతే.
<chuckles> ఓకే.
ఆయన ఆయన షూటింగ్ బయలుదేరాలంటే ఆయనకు వేరే ఉండకూడదు జ్ఞాపకాలు, డైరెక్ట్గా వెళ్ళిపోవాలి, షూటింగ్ మేకప్ వేసుకోవాలి, షూటింగ్ చేయాలి కదా.
హ్మ్. హ్మ్.
ఈయన మాతో వచ్చేది.
హ్మ్.
అంతా అయిపోయిన తర్వాత మాతో భోజనం చేసి నా కారులో ఇంటికి పంపించేసేవాళ్ళం.
హ్మ్.
అదంతా ఏం లేదు సార్.
మీకు ఆమెకి మధ్యలో మంచి జ్ఞాపకం ఏమన్నా ఉందని చెప్తారా?
జ్ఞాపకాలు అనేటివి మేము రోజు కలుస్తాం కదా. అంటే మేము ఎప్పుడన్నా ఒకసారి అమెరికా నుంచి వచ్చో ఇంకో చోటు నుంచి వచ్చి కలిస్తే జ్ఞాపకం అనుకోవచ్చు. Everyday we are meeting.
హ్మ్.
ఎందుకంటే పిల్ల ఇక్కడే ఉంది కదా, ఎదురుగానే ఉంటుంది పిల్ల.
హ్మ్. ఓకే.
ఇంకా రోజు కలుసుకోవడమే.
హ్మ్.
జ్ఞాపకాలంటే ఎప్పుడన్నా మంచి సినిమా చూసినప్పుడు ఆ మంచి సినిమాలో ఈయన యాక్టింగ్ గురించి డిస్కషన్ పెడతా ఉంటారు ఒకసారి, ఆ పిల్ల చేసి చూపిస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు కొంచెం జోవియల్గా నవ్వుకోవడాలు అవన్నీ చేసేవాళ్ళు.
హ్మ్. హ్మ్. ఈ గుండె నొప్పి నిన్న రావడమేనా? లేకపోతే ఇంతకు ముందు ఎప్పుడైనా వచ్చిందా sir?
She healthy person అండి. నిన్న కూడా గుండె నొప్పి కాదది, గ్యాస్ట్రిక్ ట్రబుల్ అనే దాని మీద రావటం వలన వచ్చిన problem.
హ్మ్. Okay. Gas.
Gas gastric trouble ఉంది, అది కొంచెం ఇగ్నోర్ చేయటమా లేకపోతే ఏంటి అనేది తెలియట్లా.
హ్మ్.
ఎందుకంటే మనకు తెలియదు కదా మెడికల్ టర్ము, వాళ్ళు ఏం చెప్తే తింటమే కదా మెడికల్స్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
కళ్ళు మూసుకుని పలానా ట్యాబ్లెట్ వాడంటే వాడమే కదా, వాళ్ళు చెప్పింది తింటమే.
హ్మ్.
అంతకుమించి దాని గురించి ఏం లేదు. సడన్, this is సడన్గా జరిగింది, ఊహించింది.
హ్మ్. హ్మ్. ఓకే. అదే అంత చిన్న వయసులో ఇట్లా రావటం అనేది ఫుడ్ వల్ల లేకపోతే ఏమన్నా పర్సనల్స్ ఏమన్నా ఉన్నాయా?
ఆయనకి పర్టికులర్గా పర్సనల్గా ఎలాంటి ప్రాబ్లం లేదు.
ఓకే.
పర్సనల్గా ప్రాబ్లం ఏముంది? ఉండటానికి ఇల్లు ఉంది, తిరగడానికి కారు ఉంది, తను మంచి న్యూట్రిషన్ డైటీషియన్, ఎవరికన్నా ఒక సలహా ఇస్తే మంచి పేమెంట్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అదొకటిగా తండ్రి ఉన్నాడు కదా, తండ్రి తల్లి ఇంకా బాగా చూసుకుంటుంది.
హ్మ్. ఓకే.
ఆ, ఇంకా పర్సనల్ నాకు తెలిసి ఆమెకి పర్సనల్ ప్రాబ్లమ్స్ ఏమీ లేవు. Husband is very good.
హ్మ్. హ్మ్.
Husband చాలా బాగా చూసుకుంటాడు, వాడు బాగా సంపాదించుకుంటున్నాడు, సొంత ఇల్లు, ఇంకేం కావాలి ఇందులో?
హ్మ్. హ్మ్.
ఈ ఇక వేరే ఏదైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అవేమి లేవు సార్.
హ్మ్.
ఆ ప్రాబ్లమ్స్ ఉన్న ఫ్యామిలీ ఏం కాదు. రెండు వందల ఎనభై ముప్పై తొంభై సినిమాలు చేసినోడికి ప్రాబ్లమ్స్ ఏముంటాయి?
హ్మ్.
ఆయన ఏం ప్రొడ్యూసర్ కాదు పోగొట్టుకోవడానికి.
హ్మ్.
హ్యాపీ లైఫ్, అంతకని ఏం డబ్బులు ఏమి ఎక్కువ లేవు, కానీ హ్యాపీ లైఫ్.
హ్మ్. ఓకే. అంటే ర్యాపో ఎక్కువ వాళ్ళ అమ్మగారితో ఉంటుంది అని విన్నాం. సో, అది ఎలా ఉంటది సార్?
అంతలేం లేదు సార్. ఇంట్లో అబ్బాయి కానీ అమ్మాయి కానీ అందరూ కలిసే ఉంటారు.
హ్మ్.
కాకపోతే ఇక్కడ ఏంటంటే ఆయన ఎక్కువ అవుట్డోర్ షూటింగ్లు చేసేవాడు కదా, దానివల్ల ఎక్కువ తల్లితో గడుపుతారు.
హ్మ్.
ఈ ప్రతి కుటుంబంలో తల్లితోనే గడుపుతారు పిల్లలు ఎవరైనా.
హ్మ్. హ్మ్.
తండ్రి అనేది ఒక ఇన్స్టెంట్ లాగా వచ్చి వెళ్తూ ఉంటారు కదా. అంటే వర్కింగ్ పీపుల్ ఏమిటి, పొద్దున్న వెళ్ళి సాయంత్రం వస్తారు, తల్లి ఇంట్లోనే ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్.
సో వాళ్ళతో ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
బట్ తల్లి వచ్చిన తర్వాత తండ్రి వచ్చి ఇంటికి వచ్చాడంటే సాయంత్రం ఇంకా ఎగబట్టమే మీదకి.
హ్మ్.
అది
ఓకే. ఎప్పుడు హాస్యాస్పదంగా, గంభీరంగా ఉండే రాజేంద్ర రాజేంద్ర ప్రసాద్ గారు ఈరోజు ఇట్లా ఉండటం అందరికీ ఆహ్, గుండెలు కలిచివేసిన సంఘటన ఇది. సో, ఇంత తక్కువ ఏజ్‌లో ఇట్లా రావడానికి మీరు గ్యాస్ట్రిక్ అంటున్నారు. సో, అది నిజమా అబద్ధమా అనేది వాళ్ళ ఇళ్ళలో నుంచి చాలా డౌట్ వస్తుంది. అంటే బయట మన పత్రికా మిత్రులు కావచ్చు, లేకపోతే చాలా మంది మన సినిమా ప్రజలు కావచ్చు, ఇదంతా నిజమా అబద్ధమా అనేలాగా ఉంది వాళ్ళకి. సో, వాళ్ళ క్లారిటీలో ఒక మాట చెప్పండి, ఏం చెప్తారు?
ఇందులో అమ్మాయి మా మధ్య లేకపోవడం అనేది నిజం.
హ్మ్.
తర్వాత ఏదో ప్రాబ్లమ్స్ ద్వారానో లేక ఇంకో ద్వారానో వెళ్ళిపోవటం అనేది అబద్ధం. అది లేదు, అది అందరికీ తెలుసు, మా కుటుంబ సభ్యులకి అందరికీ తెలుసు.
హ్మ్. హ్మ్.
అదంతా ఏమీ లేదండి. ఇది సడన్. ఆ అమ్మాయికి ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఒకటి ఉంది, దానివల్ల ఏదో ఎఫెక్ట్ అయ్యింది, లోపల ఇన్ఫెక్షన్ అయింది అని చెప్పుకొచ్చారు డాక్టర్లు.
హ్మ్.
That's it, అంతే తప్ప వేరే కారణాలు ఏమీ లేవు.
ఓకే.
వేరే కారణాలు ఏమీ లేవు. హెల్దీ పరంగా అమ్మాయికి ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు.
ఓకే అండి. Thank you.